Hi friends, welcome to our channel. ఇంట్లోకి పోలీసులు వస్తారు. ఆనంద షాక్ అవుతుంది. పోలీసులు ఎందుకు ఇంటికి వస్తున్నారు అని చూస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా బయటికి వస్తారు. శరణ్య, దర్శన్, అనన్య అందరూ కూడా ఏంటి మీరు ఇలా వచ్చారేంటి అని ఆనంద పోలీసుల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మేము ఒక కేసు విషయమై ఎంక్వైరీ చేయడానికి వచ్చాం. డాక్టర్ విశాల్ ఆయన కొద్ది రోజులుగా మిస్ అయినట్టు మాకు తెలిసింది. ఆయన కనిపించట్లేదు. చివరిగా మీ ఇంటికి మాత్రమే ఆయన వచ్చినట్టుగా మా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. కాబట్టి ఆయన ఏమయ్యారో మీ ఇంట్లో వాళ్ళకే తెలియాలి. అందుకే మీ ఇంట్లో అందరినీ కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాము అని చెప్పడంతో, ఆయనని మేమేం చేస్తాం, ఆయన గురించి మాకు ఏం తెలియదు అని చెబుతూ ఉంటుంది ఆనంద. మేము ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేయాలి ఆయన గురించి అని అనటంతో సరే అని ఇక ఆనంద ఒప్పుకుంటుంది. ఇక తర్వాత అనన్య అక్కడ టెన్షన్ పడుతూ ఉంటుంది. కాంచన అనన్య విశాల్ని చంపి మూటకట్టి పాతిపెట్టిన విషయం ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది. భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కేసు ఎందుకు బయటకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ పోలీసులు అంటారు, ముందుగా మేము శరణ్య గారిని ఎంక్వైరీ చేయాలి, ఆవిడని ప్రశ్నించాలి అని అనటంతో శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకేం తెలియదు సార్, నాకు అసలు ఆయన గురించి ఏమీ తెలియదు అని చెప్తూ ఉంటుంది. మేము అది పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటాము, మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, అక్కడ మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పాలి, అప్పుడు మీకు తెలుసో తెలియదో మేము చెప్తాము, పదండి స్టేషన్కి వెళ్దాం అని అనటంతో ఆనంద అడ్డుపడుతూ ఉంటుంది. కానీ పోలీసులు ఒప్పుకోరు. ముందుగా శరణ్యని ఎంక్వైరీ చేయాల్సిందే అని అనటంతో ఇక పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటారు. శరణ్యని భయపడుతూ ఉంటుంది. ఇక ఆనంద అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది. శరణ్య నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పు అంతే, భయపడకు, నేనున్నాను అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పోలీసులతో పాటు శరణ్య కూడా స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక అనన్య ఈ నేరాన్ని శరణ్య మీదకి తోసేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమవుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.